అందరికీ నమస్కారం. భూమి మీద మనుషుల కంటే ముందు మహావృక్షాలు ఉండేవి. అయితే మానవుడు తన యొక్క జీవన విధానంలో ఇల్లు కట్టుకోవడం, రోడ్లు వేసుకోవడం, మహానగరాలు నిర్మించడంలో చెట్లు నరికేస్తున్నాడు. ఈ నరికే క్రమంలో భూమి మీద చెట్ల యొక్క శాతం తగ్గిపోతుంది. కనీసం థర్టీ త్రీ పర్సెంట్ కనుక వృక్షాలు లేకపోతే మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి, మొక్కలు పెంచడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయంటున్నారు. కానీ మొక్కలు పెంచడానికి ఒకటోటి ఏంటంటే మనుషుల్లో శ్రద్ధ లేకపోవడం ఒక కారణం. రెండోది ఏంటంటే స్థలం లేకపోవడం, ఎక్కడ పాతాలో తెలియక ఇబ్బంది పడే వాళ్ళు కొంతమంది. మూడోది ఏంటంటే ఎలా పాతాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడతారు. నాలుగోది ఏంటంటే పాతడానికి సమయం లేదు, అవి గొయ్యి తవ్వాలి, గోతులో అది ఇది వెయ్యాలి, ఇలాంటి అనుమానాలతోటి మొక్కలు పెంచడానికి చాలా దూరంగా ఉంటారు. కానీ విత్తన బంతులు, Seed balls, హిందీలో బీజ్ బాల్స్ అంటారు. విత్తన బంతుల ద్వారా మనం విత్తనాలు మొక్కలుగా మార్చడం, వాటిని మహావృక్షాలుగా మార్చడం చాలా సులువు. అంటే ఏ విధమైనటువంటి మనిషి యొక్క శ్రద్ధ మళ్ళీ మళ్ళీ అక్కర్లేకుండా ఒకసారి విత్తన బంతులు కనుక మైదాన ప్రాంతాల్లో కానీ, అనుకూలమైన ప్రదేశాల్లో కానీ, మియావాకి ఫారెస్ట్లో కానీ, లేకపోతే పెద్ద పెద్ద మహా అడవుల్లో కానీ మనం విడిచిపెట్టినట్లయితే, కొండ ప్రాంతాల్లో కానీ అటువంటి ప్రాంతాల్లో విడిచిపెట్టినట్లయితే మనకి విత్తన బంతులన్నీ చక్కగా వృక్షాలు అయ్యి పెరుగుతాయి. విత్తన బంతులు తయారు చేయడానికి మొట్టమొదటి కావాల్సింది విత్తనం. ఏ విత్తనం అనేది మన ఇష్టం. ఇది పనస విత్తనం, ఇది సీమసింత విత్తనం. సీమసింత చెట్లు మనకు తెలుసు కదా. అలాగే ఇది గచ్చకాయ విత్తనం. మీకు అరుదైనటువంటి విత్తనాలు గానుగ విత్తనం, అలాగే లక్ష్మణ ఫలం విత్తనం, సీతాఫలం విత్తనం, నేరేడు విత్తనం. మనం మనుషులను తినేయడమే కాకుండా పక్షులకి అలాగే జంతువులకి కూడా ఆహారం ఉండాలి. అలాగా అనేక రకాలైనటువంటి అంతరించిపోతున్నటువంటి విత్తనాలన్నీ చింత, గానుగ, వేప, నేరేడు, అలా అనేక రకాల విత్తనాలు మనం సేకరించుకోవాలి. ముందుగా సేకరించుకున్న విత్తనాన్ని బంతి కింద తయారు చేయడానికి మనం ఏం చేయాలంటే, ఇది మట్టిది, ఇది మట్టి, ఇది బొగ్గు పొడి, ఇది కంపోస్టు. మనం ఇలా ఇలా ఈ మట్టిని మెత్తగా చేయాలి. మట్టి పెద్ద పెద్ద గడ్డల కింద కాకుండా ఇలా మెత్తగా చేయాలి. మెత్తగా చేసినటువంటి ఈ మట్టిలో స్వల్పంగా కంపోస్ట్ కలపాలి. ఈ ఇంత మట్టి ఉంది, ఇది సుమారు ఒక కేజీ మట్టి ఉంది. ఇది దీనికి ఒక హాఫ్ కిలో ఇక్కడ మనం ఇది వర్మీ కంపోస్ట్ కలుపుతున్నాం, లేకపోతే ఇది పశువుల పెంట. ఇది ఈ పశువుల పెంటను కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర అందుబాటులో వర్మీ కంపోస్ట్ ఉంది కాబట్టి వర్మీ కంపోస్ట్ని కలుపుతున్నాం. ఇందులో సగ భాగాన్ని మనం ఇందులో కలిపాం. ఇప్పుడు చూడండి, ఇది మట్టి తీసుకున్నాం, మట్టిలో కంపోస్ట్ కలిపాం. కంపోస్ట్లో ఎందుకు కలిపామంటే ఈ కంపోస్ట్లో నత్రజని, భాస్వరం, potash, calcium, magnesium, iron, boron, zinc, molybdenum, sodium, molybdenum, actinomycin, pseudomonas, ఖనిజ లవణాలు, విటమిన్లు, గ్రోత్ హార్మోన్స్ ఇవన్నీ ఇందులో ఉంటాయి కాబట్టి మొక్కకి ఇన్స్టెంట్గా ఆహారం లభిస్తుంది. ఏదైతే గింజ మొలిసిందో అలాగే దీన్ని ఈ మట్టిలో మనం కంపోస్ట్ కలిపాం. ఇంతవరకు బాగానే ఉంది, దీన్ని బాల్ చేసేయచ్చు. కానీ ఈ బాల్ని ఏదో తిని వస్తువు అనుకుని జంతువులు తినేయకుండా దీంట్లో స్వల్ప మొత్తంలో బొగ్గు పొడి కలుపుతాం. ఇది చాలా ఇంపార్టెంట్. బొగ్గు పొడి కలపకపోతే ఏమవుతుందంటే ఈ బాల్ చూసినటువంటి జంతువులు ఇదేదో తిని ఆహారం అనుకుని తినేస్తాయి. కాబట్టి మనం కొద్దిగా బొగ్గు పొడిని స్వల్పంగా ఈ ఈ ఇది వేసిన మోతాదు అంత అక్కర్లేదు, స్వల్పంగా మనం బొగ్గు పొడి కలిపాం. ఇలా బొగ్గు పొడి, మట్టి, కంపోస్టు కలిపినటువంటి మిశ్రమాన్ని ముందుగా ఇలాగ చేతితోటి బాగా కలిపి ఎక్కువ నీరు పోసేయకూడదు, అలాగా తక్కువ నీరు కూడా పోయకూడదు. స్వల్పంగా సరిపడాగా మనం నీరు పోయాలి. నీరు పోసి ఇలా నీళ్ళు పోసి మనం మైదా పిండి చపాతీ తయారు చేయడానికి మైదా పిండి వాడకూడదు, గోధుమ పిండి వాడాలి. ఆ కన్సిస్టెన్సీలో మనం దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మట్టిని మెత్తగా చేసిన తర్వాత మనం ఉండల కింద చేయాలి. ఉండల కింద చేసినటువంటి మట్టిని మనం ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ మట్టిని ఇలా ఉండ కింద చేసిన తర్వాత విత్తన బంతి తయారు చేయడానికి ఇలాగా, ఇది విత్తన బంతి. ఇప్పుడు విత్తన బంతి ఇది చూడండి, ఇది విత్తన బంతి తయారైపోయింది అంతే. ఇది విత్తన బంతి. అయితే ఇందులో మనం విత్తనం పెట్టాలి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఒకసారి నొక్కి విత్తనం యొక్క సైజుని బట్టి మనం మెత్తగా చేసి ఇలా వండ చేసినటువంటి ఈ బా ఈ బాల్ని మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇలా బాల్ కింద తయారు చేసిన దాన్ని ఇలా బాల్ కింద అయిపోయింది ఇది. దీన్ని ఒకసారి మళ్ళీ ఇలా నొక్కాలి. చేత్తో నొక్కిన తర్వాత ఇది దీని యొక్క సైజుని బట్టి తయారు చేసుకోవాలి. అంటే అతి చిన్న విత్తనానికి, ఈ చిన్న విత్తనానికి పెద్ద బంతి చేయకూడదు. అలాగే ఇది పనస విత్తనం, ఇది ఈ పనస విత్తనానికి ఏదో చిన్న బంతి చేయకూడదు. ఇది పనస విత్తనానికి సరిపడి బాల్ కాబట్టి దీన్ని మనం ఇలా పెట్టుకుని మళ్ళీ దీన్ని మళ్ళీ మధ్యలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని బాల్ కింద చేయడం. ఇప్పుడు ఈ విత్తన బంతికి మధ్యలో పనస గింజ ఉంది చూడండి, ఇదిగో పనస గింజ ఉంది. దీన్ని మళ్ళీ మనం ఇలా బాల్ కింద చేసేస్తాం. బాల్ కింద చేసేసి ఇది ఇది విత్తన బంతి. సపోజ్ మళ్ళీ ఇంకొక బంతిని తయారు చేసి చూపిస్తాను మీకు. ఈ విత్తన బంతి ఇది ఒక బంతి, ఇది ఒక బంతి ఇది. అలాగే అంతరించిపోతున్నటువంటి విత్తనాల్లో లక్ష్మణ ఫలం ఉంది. ఇదిగో ఇది లక్ష్మణ ఫలం విత్తనం. ఇది ఈ లక్ష్మణ ఫలం విత్తనాన్ని ఇందులో పెట్టి మళ్ళీ మనం ఇలా బాల్ కింద చేయాలి. కొంచెం నీళ్ళు కలుపుతాను, కొద్దిగా తక్కువని. మళ్ళీ బాల్ కింద చేసిన తర్వాత ఇది విత్తన బంతి. ఇందులో లక్ష్మణ ఫలం ఉంది, ఇందులో పనస గింజ ఉంది. అలాగే ఇది నేరేడు, నేరేడు గింజ ఇది. ఈ నేరేడు గింజను కూడా మనం ఒకటి చేసి చూపిద్దాం. ఇది చిన్నగా ఉంది కాబట్టి గింజ మనం చిన్నగా విత్తన బంతి చేయొచ్చు. ఇలా ఇలా అయిన తర్వాత దీన్ని ఒకసారి నొక్కాలి. ఇలా నొక్కితే అప్పడంలో అవుతుంది. ఇది అయిన తర్వాత ఇందులో నేరే నేరేడు గింజను పెట్టాం. నేరేడు కూడా మనకు చాలా అవసరం. అలాగే చింతగింజలు, సీమ చింతగింజలు, ఇవన్నీ కూడా మనం విత్తన బంతుల కింద చేసాం. ఇలా విత్తన బంతులు తయారైనవి. అనేక రకాల విత్తనాల్ని మనం విత్తన బంతుల కింద తయారు చేసాం. ఇది ఎండలో పెట్టకూడదు. ఎండలో పెడితే బాల్ పగిలిపోద్ది. దీన్ని నీడలో ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టడానికంటే ముందు ఏం చేయాలంటే దీన్ని చాలామంది ఈ విషయం తెలియక పాపం Seed balls చేయడం, తర్వాత ఈ పగిలిపోవడం, ఎండలో పెట్టినా లేకపోతే నీళ్ళలో పెట్టినా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం ఏం చేయాలంటే ఇది వంట నూనె. ఈ వంట నూనెని ఒక్క చుక్క ఎక్కువ కాదు, మనం ఇలా చేతికి రాసుకుని దీన్ని ఇలా కనుక మనం వంట నూనె ఇలా చేతికి రాసుకుని ఈ ఆయిల్ బాయిల్కి మనం ఇలా రాయాలి. రాసినట్లయితే ఇక ఈ వంట నూనె పై పొర కింద ఉండి చక్కగా ఇది విడిపోకుండా అలా ఉంటుంది బాలు. ఈ బాల్స్కి కంపల్సరీగా మనం వంట నూనె రాయాలి. ఎక్కువ మోతాదులో కాదు, అలాగా జస్ట్ తేమగా ఉండేలాగా వంట నూనె రాసినట్టయితే విత్తన బంతులు. ఈ విత్తన బంతులు ఏం చేయాలి, మనకు వీలున్నప్పుడు మైదాన ప్రాంతంలో కానీ, లేకపోతే ఎక్కడైనా కరకట్టల దగ్గర కానీ, లేకపోతే చెరువులు వారను కానీ అనుకూలమైన ప్రదేశాల్లో మనం వీటిని వేసినట్లయితే, ఇలా విసిరినట్లయితే, ఇలా వేసేస్తే విత్తన బంతి ఏమవుతుందంటే అక్కడ వర్షం పడిన తర్వాత దీనికి తేమ తేమ తగులుతుంది. తేమ తగిలినప్పుడు విత్తనం బయటకు వస్తుంది. బయటకు వచ్చిన వెంటనే దీనికి సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ విత్తనాన్ని ఇలా విసిరేసిన దానికి, ఈ విత్తనం ఇలా విసిరేసిన దానికి, ఇలా విత్తన బంతి విసిరిన దానికి తేడా ఏంటంటే దీనికి సపోర్ట్ ఉంటుంది. ఏముంటుంది, దీంట్లో ఉన్న పోషకాలు ఉంటాయి, అలాగే దీనికి కావాల్సినటువంటి బలం ఉంటుంది. రకంగా అదే రకంగా జంతువులు అది తినేయకుండా బొగ్గు పొడి ఉంటుంది. ఇవన్నీ ఉండటం వల్ల సపోర్ట్ ఉంటుంది. వర్షం పడిన వెంటనే మొక్క వస్తుంది, వేరు బాగా వ్యవస్థ భూమిలోకి చొచ్చుకుని వెళ్తుంది. ఏ విధమైనటువంటి మానవుడి యొక్క ప్రమేయం లేకుండా మహావృక్షాలు అవుతాయి. భూమి మీద మళ్ళీ సులువుగా మొక్కలు పెంచడానికి ఆస్కారం ఏర్పడుతుంది. వృక్షో రక్షతి రక్షిత. అందరికీ ధన్యవాదాలు. భారత మాతాకి జై.
చూశారు కదా అడ్డాల గోపాలకృష్ణ గారు ఎంత చక్కగా Seed balls చేయడం నేర్పించారు. ఇంకా వానాకాలం వచ్చింది, మనవంతు కూడా మనం ప్రయత్నించేద్దాం. అలాగే ఈ వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.